Welcome to A9 TV. Prakasam జిల్లా ఒంగోలులోని కొత్త మామిడిపాలెంలో గల గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ని నగరపాలక సంస్థ కమిషనర్ ఆధ్వర్యంలో వీధి కుక్కలకు జరుగుతున్న కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కార్యక్రమాన్ని ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం వీధి కుక్కలకు సంరక్షణ ప్రదేశంలో పర్యటించి అక్కడ కుక్కలకు ఆపరేషన్ తర్వాత తీసుకుంటున్న జాగ్రత్తలను అక్కడి డాక్టర్ నుంచి అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆపరేషన్ కోసం తెచ్చిన వీధి కుక్కల రిజిస్టర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ ఒంగోలు నగరంలో పెరుగుతున్న వీధి కుక్కల సంఖ్యను నియంత్రించడం కొరకు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు వాటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ జరిపించుట జరుగుతుందని తెలిపారు. Municipal health officer doctor Manohar Reddy మాట్లాడుతూ వీధి కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం తీసుకొచ్చే సమయంలో కొన్ని చోట్ల ప్రజలు అడ్డుపడుచున్నారని, అలా కాకుండా ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం ప్రజలు అందరూ కూడా సహకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరపాలక సంస్థ కార్పొరేటర్లు Adipudi Sandilya, Chintapalli Gopi, Pasupuleti Srinivas, sanitary supervisor Babji, Pichaiah, Sneha agency తరపున కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయు డాక్టర్ సుధీర్ పాల్గొన్నారు.
తీసుకొచ్చారా?
ఆపరేషన్ నేను నుంచి వచ్చేలోపు అయిపోద్దామన్నా. అంటే తేలేదేమోలే. సరే సరే, వస్తాను.
మనం కట్ చేస్తాం కదా సార్, స్నానం చేస్తారు.
కొత్త
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్త మామిడిపాలెంలో కుక్కలకి ఏబీసీ అంటే మనకి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయడం అనే కార్యక్రమాన్ని కొత్త మామిడిపాలెంలో ఒక మంచి థియేటరు, అంతేకాకుండా వాటికి సంరక్షణార్థమే వాటికి కేజెస్గా చేసి ఒక్కొక్క దాంట్లో రెండేసి కుక్కలు చొప్పున అట్లా పెట్టి మనము ప్రతిరోజు కూడా రోజుకి ఒక 20 నుంచి 25 వరకు, అంటే డాక్టర్ గారి యొక్క టైమింగ్స్ ఒకదానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, టైమింగ్స్ని బట్టి ఒక 20 కుక్కల వరకు రోజుకి సర్జరీ పిల్లలు పుట్టకుండా చేయించడం జరుగుతుంది. అయితే దీనికి గల కారణం ఏమిటంటే మనము చాలా రోజుల నుంచి దాదాపుగా 2-3 సంవత్సరాల నుంచి పబ్లిక్ నుంచి మనకి చాలా కంప్లైంట్స్ రావడం జరిగిందండి. చాలా వరకు కుక్కలు అంటే వీధుల్లో ఉండే కుక్కలు పిల్లలపై అటాక్ చేయడము, అలాగే నైట్ టైము ఎవరైనా సరే బయట బైక్ మీద అదే వెళ్ళేటప్పుడు వాళ్ళని వెంబడించి కరవడము, అలాగే చాలామంది హర్ట్ అవ్వడం జరిగింది. పబ్లిక్ అయితే అసలు కుక్కలు ఉండకూడదు, ఏ రకంగానైనా సరే వాటిని మా నుంచి తీసివేయండి అని మాకు చాలాసార్లు కంప్లైంట్ చేశారు మున్సిపాలిటీకి. అయితే మనకి కుక్కలను చంపడానికో లేదంటే ఇంకో వేరే చోటకి పంపడానికో మనకి ఏ రకమైన హక్కు అధికారాలు లేవు, ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇవి. అంతేకాకుండా బ్లూ క్రాస్ వాళ్ళు కూడా కుక్కల సంరక్షణార్థమే ఖచ్చితంగా వాటిని సంరక్షణ చేయాలని చెప్పేసి మా మీద ఒత్తిడి తేవడం జరిగింది. ఓ పక్క పబ్లిక్ నుంచి వ్యతిరేకత, మరో పక్క నుంచి కోర్టు నుంచి కానివ్వండి, అలాగనే ఈ బ్లూ క్రాస్ వాళ్ళ దగ్గర నుంచి కానీ వేరే రకమైన ఇబ్బందులు. ఇవన్నీ కాకుండా వాటిని గనక అరికట్టినట్టయితే, అంటే ప్రొడక్షన్ అనే దాన్ని మనకు అరికట్టినట్టయితే కొంతవరకు కూడా మనం సక్సెస్ అవుతామని చెప్పి అనుకొని, ఆ తర్వాత మా యొక్క కమిషనర్ గారు అలాగనే మా ఎమ్మెల్యే గారిని యొక్క దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా మనము ఏబీసీ చేసినందువలన కొంత ప్రాబ్లమ్స్ మరి రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. అందుకని మనం ఏ రకంగానైతే హాస్పిటల్స్లో హ్యూమన్ బీయింగ్కి ఒక థియేటర్ ఎలాగైతే ఉంటుందో అంత చక్కటి ఒక థియేటర్ని, ఆ ఏసీ రూము, దానికి మెడిసిన్ పెట్టడానికి ఒక ఫ్రిడ్జ్, ఇవన్నీ కూడా పెడుతూ, అలాగే కుక్కల పోషణార్థమే వాటికి 4 రోజులు 5 రోజుల వరకు కూడా ఫుడ్ ఇవ్వాలి. అంటే ఆపరేషన్ అయిన తర్వాత కూడా మనకి సరైన పోషకకరమైన ఫుడ్ని ఇవ్వడము, తర్వాత మళ్ళీ మనం ఎక్కడైతే కుక్కల్ని తీసుకొచ్చామో అక్కడికే మళ్ళీ దాన్ని వదిలివేయడం, ఇదంతా ఒక నిరంతర ప్రక్రియ. ఈ రోజుకంటే మేము ఈ కార్యక్రమాన్ని నవంబర్ 15వ తారీఖున స్టార్ట్ చేశారండి. ఈ రోజుకి 833 కుక్కలకి ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. అది కానీ అన్ని కుక్కలు కూడా ఆపరేషన్ అయ్యేంత వరకు కూడా మనము ఈ యొక్క ప్రాసెస్ని అయితే కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇంతేకాకుండా మరి రీసెంట్గా మరి కందుకూరు నుంచి అలాగనే మనకి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి మరి కందుకూరు కార్పొరేషన్ కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, అలాగనే మరి చీమకుర్తి మున్సిపాలిటీ వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇక్కడికి మనకు కొంచెం ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఆ యొక్క బెడదను తప్పించుకోవడం కోసమని ఏబీసీ కార్యక్రమానికి ఇక్కడ కూడా రావడం జరుగుతుంది. మనం ఇలాగా ప్రజలందరి యొక్క సంక్షేమం కనుక క్షేమం మా యొక్క బాధ్యత. అట్నే మరి కుక్కలను కూడా మనం వాటిని కూడా సంరక్షించడం బాధ్యత కాబట్టి ఈ రెండు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా అన్ని రెండు కార్యక్రమాలు మనం ఫుల్ఫిల్ చేసి మరి పబ్లిక్ కూడా తెలియజేసేది ఏమిటంటే, మా చిన్న రిక్వెస్ట్ అండి, మీ ఏరియాస్లో ఎక్కడ సరే కుక్కలు ఇబ్బంది పెట్టేటప్పుడు అది మా నోటీస్ తీసుకొస్తే మా వాళ్ళు వచ్చి వాటిని పట్టుకొని తర్వాత వాటికి సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో వదలడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కుక్కలను పట్టేటప్పుడు మీరు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నామండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సంస్థ ప్రజలందరికీ నమస్కారాలండి. నేను doctor Manohar Reddy, Ongole municipal health ఆఫీసర్ని. ఇప్పుడు మన ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలో ABC operations, animal birth control operations అనేవి నవంబర్ 15 నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. దీనికి మెయిన్గా ఏంటంటే వాటికి ఫ్యామిలీ ఫ్యామిలీ వృద్ధి చెందకుండా, అంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసి దాంతోపాటు ర్యాబిస్ వ్యాక్సినేషన్ కూడా చేస్తారు. చేసి 5 రోజులు వీటిని సంరక్షించి మళ్ళీ వదిలేయడం జరుగుతుంది. ఈ ఎక్కడున్నా కానీ ఈ కంప్లైంట్స్ కుక్కల నుంచి ఎక్కడైనా కంప్లైంట్స్ ఉంటే మనం ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో కాల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కాల్ చేసి చెప్తే అక్కడ ఏరియాలో ఉన్న కుక్కల్ని మా ఈ సెంటర్కి తీసుకొస్తారు. మనం దీన్ని స్నేహ వెల్ఫేర్ యానిమల్ అసోసియేషన్ వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళ నుంచి వాళ్ళు వచ్చేసి ఆ ఏరియాలో ఉన్న డాగ్స్ తీసుకొని వాటికి ఏబీసీ ఆపరేషన్ చేసి మళ్ళీ వ్యాక్సినేషన్ వేసి, వ్యాక్సినేషన్ ఎందుకంటే ఇన్ కేసు వాటి ఒక పొరపాటున కరిసినా కూడా మనకి ర్యాబిస్ అనేది రాకుండా ఉండడం కోసం ప్రొటెక్షన్గా ఈ రెండు చేసి 5 రోజుల పాటు వాటిని సంరక్షించి మరీ మనం వదిలేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఏంటంటే డాగ్స్ మీకు విజిటింగ్ అవర్స్ కూడా ఉంటాయి. ఒకసారి అవసరమైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చూసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీ కుక్కలైనా కూడా పర్సనల్గా ఇంట్లో పెంచుకునే కుక్కల్ని కూడా తీసుకొచ్చి ఆపరేషన్ చేయించుకునే ఫెసిలిటీ ఉంది మనకి ఇక్కడ. కాబట్టి అందరూ ప్రజలు ఈ ఏబీసీ ఆపరేషన్స్కి మరియు ఒంగోలు నగరపాలక సంస్థకి కోఆపరేట్ చేస్తే అందరూ ఆరోగ్యంగా ర్యాబీస్ ఫ్రీ ఒంగోలుగా మార్చే విధంగా మనం చర్యలు చేపట్టగలమని తెలియజేసుకుంటున్నాం.
నా పేరు డాక్టర్ మణిగిరి వెంకట సుధీర్. నేను స్నేహ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ద్వారా మన ఒంగోలులో యానిమల్ బర్త్ కంట్రోల్ మరియు ర్యాబీస్ ఫ్రీ ఒంగోలుని చేద్దామని చెప్పేసి మన ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్తో టైఅప్ అయ్యాము. డైలీ పర్ డే ఒక ఏరియా నుంచి క్లియర్ చేసుకుంటూ మన డాగ్స్ అనే దానికి స్టెరిలైజేషన్ చేసుకొని ఇక్కడే నీట్గా అసెప్టిక్ సర్జరీస్ అన్నీ చేసేసి ఇక్కడే ఫీడింగ్, ఇంకా పోస్ట్ ఆపరేటివ్ కేర్, ఇంకా దానికి ఒకవేళ ఏమన్నా కావాలన్నా కానీ ఎక్స్ట్రా కేర్ తీసుకొని మా టైం స్పెండ్ చేసుకుంటూ ఎక్స్ట్రా దానికి ఫీడింగ్ ప్రాబ్లం రాకుండా హెల్త్ పరంగా దానికి స్టెరిలైజేషన్ అనే కాకుండా ఏదన్నా ఎలర్జీస్ కానీ లైక్ మైనర్గా ఏమైనా డిసీజెస్ ఉన్నా కానీ దానికి తగ్గట్టు మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఆ తర్వాత ఏ ఏరియా నుంచి క్యాచింగ్ జరిగిందో ఆఫ్టర్ స్టెరిలైజేషన్ అన్నీ బాగున్నాయని చెకప్ జరిగిన తర్వాతనే అవన్నీ అక్కడ చేసుకొని జియో ట్యాగింగ్ అనేది చేస్తున్నాం మనము. దీన్ని బట్టి మనకి ఏంటంటే ఎవరన్నా ఇంకా సొంతంగా చేయించుకోవాలి అనుకున్నా కానీ డైరెక్ట్గా ఈ సెంటర్ దగ్గరికి వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అయితే మేము దాన్ని హెల్త్ చెకప్ అంతా ఒకసారి చెక్ చేసుకొని మీకు కూడా స్టెరిలైజేషన్ క్యాంప్ లో భాగంగా చేయడానికి ట్రై చేస్తాము. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంది, వాళ్ళ స్ట్రే వాళ్ళు పెంచుకునే ఇండిజినస్ డాగ్స్ అయినా కానీ లేకపోతే స్ట్రే ఇంట్లో పెంచుకునే డాగ్స్ అయినా కానీ ఇక్కడ చేయడానికి అన్ని వసతులు ఉన్నాయి. Thanks for the municipal corporation ఈ సపోర్ట్ మాకు కూడా ఇస్తున్నందుకు. Thank you.